హజ్రత్ అబూ అబ్దుల్లా జాబిర్ బిన్ అబ్దుల్లా అన్సారీ రదియల్లాహు అన్హు కథనం: మేము ఒకానొక యుద్ధంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట ఉన్నాము. అప్పుడాయన ఈ విధంగా ప్రవచించారు: మదీనాలో కొంతమంది యుద్ధానికి రాలేకపోయారు. అయితే మీరు ప్రయాణించిన ప్రతిచోటా, మీరు నడిచిన ప్రతి లోయలోనూ వారు మీతో పాటే ఉన్నారు. అనారోగ్యం వారిని ఆపి ఉంచింది. వేరొక ఉల్లేఖనంలో పుణ్యంలో మీతో పాటు వారు కూడా భాగస్వాములయ్యారని ఉంది. ముస్లిం, బుఖారీ ఉల్లేఖనంలో హజ్రత్ అనస్ రదియల్లాహు అన్హు ఇలా ఉటంకిస్తున్నారు: మేము తబూక్ యుద్ధానంతరం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట తిరిగి వచ్చాము. అప్పుడాయన ఇలా అన్నారు: కొందరు మన వెనక మదీనాలోనే ఆగిపోయి ఉన్నారు. అయితే మనం నడిచిన ప్రతి కనుమ, ప్రతి లోయలోనూ వారు మనతో పాటే ఉన్నారు. తగిన కారణం వల్ల వారు రాలేకపోయారు. సహిహ్ బుఖారీ.